హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను ఒక చిన్న విషయం మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఏమీ లేదు, మా అమ్మాయి క్లాసికల్ డ్యాన్స్ టీచర్ అని చెప్పాను కదండి. తనకి rajbhavan నుంచి ఒక ఆఫర్ వచ్చిందండి, ప్రోగ్రామ్ చేపించమని అడిగారు. ఆ రోజు గవర్నర్ గారు గెస్ట్గా వచ్చారనమాట. అక్కడ పిల్లలతో పాటు తను కూడా ఒక పర్ఫార్మెన్స్ చేసిందండి. అయితే ఆ ఈవెంట్ గురించి మీతో చిన్నగా షేర్ చేసుకుందాము ఆ సంతోషాన్ని అనేసి అనుకున్నాను అనమాట, అంతే. ఇది ఇప్పుడు ఇక్కడ చూడండి, మేకప్స్ అవుతున్నారు పిల్లలు. పొద్దుటే 7 గంటలకే మొదలయ్యిందండి, అందరు మేకప్ అయ్యారు. Rajbhavan చేరుకున్నామండి. ఇక్కడ చిన్న గ్రూప్ ఫోటో తీసుకున్నారు పిల్లలు, మా అమ్మాయి కలిసి. లోపలికి వెళ్ళాము. అక్కడ స్పీచ్లు అవుతూ ఉన్నాయి, ఉన్న గెస్ట్లు అందరూ మాట్లాడుతున్నారు. యాక్చువల్గా మమ్మల్ని 1 o'clockకే అక్కడ రమ్మని చెప్పారు. 1 వరకు అక్కడ చేరుకున్నాం అనమాట. అక్కడ nikhil కూడా ఒక గెస్ట్గా వచ్చారండి.
సనాతనం వినూత్నంతో పాటు వైవిధ్యభరితమైన సినిమాలకు భారతీయ సంస్కృతిని జోడించి హిట్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న హీరో nikhil గారికి స్వయంభూ the India house మూవీస్కి ఆల్ the best చెబుతూ భాగ్యనగర్ భారతీయ సాంస్కృతిక సమ్మేళనం 2024-25 కార్యక్రమానికి amarvani foundation సాదర స్వాగతం పలుకుతోంది. Welcome sir.
We welcome Nikhil garu for his wonderful speech. Sir, please.
Well, good evening, ladies and gentlemen. That was a fantastic AV. Thank you so much. I didn't expect that to come along, especially in front of eminent dignitaries who are on stage. Very good morning to all the guests and to everybody who's here, Chaitanya Maharaj sir, Gosavi sir. We're also, I'm privileged to have a united Bharat, to have a united India. And I do not want to take too much time because I think there are a lot of people who are much more learned than me who are going to speak after me. But
ఇక్కడ యాక్టర్ chaitanya గారు కనిపించారు. పిల్లలు ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నారు ఆయనతో పాటు. మహారాష్ట్ర వాళ్ళ బ్యాచ్ అండి ఇది, వాళ్ళు కూడా పర్ఫామ్ చేశారు ఇక్కడ. పేరిని డ్యాన్స్ కూడా చేశారండి. పేరిని వాళ్ళ బ్యాచ్ వచ్చారు, వాళ్ళు చేశారు.
తడాన దరి దిగుతయ్యా దిడంతు దిత్తిత్తక దిత్తరాంగుతక హుంతక.
గవర్నర్ గారు ఎంటర్ అవుతున్నారండి లోపలికి. చెప్పాను కదా గవర్నర్ గారు ఇక్కడ గెస్ట్గా వస్తున్నారు అనేసి.
Amarvani foundation స్వాగత అధ్యక్ష
ఇందులో మా అమ్మాయి వాళ్ళ Students performance చేస్తున్నారు.
onto the dais. Varma garu, please come on the dais.
ఆ చిన్న వీడియో పెట్టాను చూడండి. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అంటే governor గారు రావడము, ఆ స్టేజ్ పైన వీళ్ళు పర్ఫార్మెన్స్ ఇవ్వడము అనేది వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపించింది.
Varma garu, please come on the dais. We welcome Devaki Vasudev ji to come on the dais.
చిన్నపిల్లలు కదా, చాలా సంతోషపడ్డారు.
Devaki Vasudev ji.
అయితే మధ్యలో మేము వెళ్ళిన తర్వాత వాళ్ళు లంచ్ కూడా ప్రొవైడ్ చేశారండి. పిల్లలు వెళ్ళంగానే కాసేపటికి లంచ్ చేసుకున్నారు. ఆ తర్వాత 3 o'clock నుంచి 4 వరకు జరుగుతూనే ఉన్నాయండి. తర్వాత కొన్ని స్పీచెస్ అయ్యాయి, తర్వాత మళ్ళీ పర్ఫార్మెన్సెస్ ఉండినాయి. 6:30 వరకు ప్రోగ్రామ్ జరిగిందండి.
తా దింత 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 తజ్జను తా దింత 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 తజ్జను తా దింత దింత దింత.
ఇది మీకు ఎలా అనిపించింది ఓ చిన్న కమెంట్ రూపంలో చెప్పండి. Thank you అండి.